సమయమును సమీపించదు కనుక ప్రవచన వాక్యం చదువువాడును, రీడ్ it, చదువువాడును. నెక్స్ట్
వాటిని
మీరేం వినాలి? వాటిని వినువాడును. థర్డ్ది
ఇందులో వ్రాయబడిన
ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువాడు. 3 థింగ్స్ ఉన్నాయండి. 3 థింగ్స్. ఒకటి చదవాలి, 2 వినాలి, 3 గైకొనాలి. 3 థింగ్స్. అర్థమైందా? అర్థమైందండి? చదవాలి. ఏం చదవాలి? BSc, MSc, chemistry, computer engineer, MTech, BTech, ఇంకే టెక్ ఉంది, బయోటెక్, ఏ టెక్లు చేస్తారో నాకు తెలియదు. కానీ దేవుని వాక్యం చదివి, దేవుని వాక్యాన్ని నేర్చుకొని, దేవుని వాక్యం వినండి. ఏది వినాలి? ఎవ్రీ సండే మీకు వినబడుతుంది దేవుని వాక్యం. Please hear what we are saying. ఆ వాక్యాన్ని విని, రెండోది ఏం చెప్పారు? Follow it, follow it. అంతే. దేవుడికి కావాల్సింది వీలండి. దేవునికి కావాల్సింది ఎవరు అంటే విని, చదివి, విని గైకొని వారు దేవుడికి కావాలట. ఆల్రెడీ చదివాం, చదువుతున్నాము. చెప్తున్నప్పుడు జాగ్రత్తగా విని దాన్ని అవలంబించే వాళ్ళు దేవుడికి కావాలి. నేను ఒక ప్రశ్న వేస్తాను, ఇలా మీరుంటారా? ఇలా మీరు ఉంటారా? ఉండగలుగుతారా? లేదు సార్, మాకు కావాలి సార్, ఏదో సరదాగా వచ్చాం, జస్ట్ టైంపాస్ కోసం వచ్చాం, పాస్టర్ గారు బాధపడతారని వచ్చాము, లేకపోతే వెళ్ళాలి కదా అని వచ్చాము అంటే నేనేం చేయలేను. కానీ మేము వింటాం పాస్టర్ గారు, చదువుతాము, లేకపోతే ఎవరైనా చెప్తే వింటాము, మేము పాటించుకుంటాం అన్న వాళ్ళకి మాత్రమే ఈ మాటలండి. ఓకే, are you understand? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 16వ వచనం చదవండి అమ్మా. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 16వ వచనం చదవండి.
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి
సంఘముల కోసము, ఎవరి కోసము? సంఘముల కోసము
మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను.
మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసును నేను నా దూతను పంపియున్నాను.
నేను దావీదు వేరు చిగురును
నేను, ఆయన చెప్తున్నారు యేసయ్య, నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
సంతానమును ప్రకాశమైన వేకువ చుక్కనై ఉన్నాను.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు సంఘముల కోసము. అక్కడ ఏముందమ్మా? సంఘముల కోసము
ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు.
తన దూతను పంపించారట. సంఘముల కోసం అంటే దేవుని మందిరములు ఉంటున్న ప్రజల కోసము. దావీదు చిగురు యేసుక్రీస్తు ప్రభు.
మెయిన్ పర్సన్ ఎవరంటే, ఆ ఫోకస్ ఎవరి మీద మనం పెట్టాలంటే ప్రభు వైపు మనం ఫోకస్ పెట్టాలి, కొంచెం దృష్టి సారించాలి. చూడండి, చదువులో మీరు కాన్ఫిడెంట్గా చదవాలంటే ఆన్సర్ మీద ఎలాగైతే కాన్సన్ట్రేషన్ పెట్టి బట్టి పెడతారా లేకపోతే అర్థం చేసుకుంటారా నాకు తెలియదు, కానీ ఆన్సర్ మాత్రం చేస్తారండి. పేపర్లు భలే నింపుతాం ఎగ్జామ్స్. ఎన్ని పేపర్లు అంటే అక్కడ 11 పేపర్లు అవ్వాల్సింది 20 పేపర్లు కూడా. చూడు, భోజనాల దగ్గర ఇలా ఇలా దండుతారు కదా, అలాగా 5 నిమిషాలు రాసేస్తుంటాడు పేపర్. కొంతమంది భలే రాస్తారండి. నువ్వు రాస్తావు అలాగా? బట్టి కొడతారు, లేకపోతే ఏదో మొత్తానికి ఎలా రాసేస్తారు. బైబిల్ వాక్యంలో ఏం చేయాలంటే వాటిని మనము చదవాలి, వాటిని వినాలి, వాటిని గైకుంటే నిజంగా దేవుని ఆశీర్వాదము మనపై ఉంటుంది. ఇప్పుడు చెప్దాం, చదవను, వినను, గైకొనను, ఆశీర్వాదం వస్తుందా? మీరు అంటారు కదా, కృపగల దేవుడు పాస్టర్ గారు, హీఈస్ ఎ గ్రేస్ఫుల్ గాడ్. అప్పుడు అలా చేస్తే దేవుడు అబద్ధికుడు అయిపోతాడట. చెప్పండి, ఎవరు అబద్ధికుడు అయిపోతారట? God is not a liar. విన్నారు ఎప్పుడైనా? దేవుడు అబద్ధికుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు అని ఉంటుంది ఒక దగ్గర. God is justice. దేవుడు సమన్యాయం చేసి పెడతాడు. న్యాయాధిపతి. ఒక దగ్గర బైబిల్ రాస్తుంది న్యాయాధిపతి, లార్డ్ ఆఫ్ హోస్ట్స్, సైన్యములకు అధిపతి, న్యాయాధిపతి అని బైబిల్లో రాస్తుంది. ప్రతి దానికి వెలకడతారటండి, కాస్ట్ ప్రతి దానికి చెల్లిస్తారటండి. కనుక దేవుడికి కావాల్సింది ఎవరంటే వినేవాళ్ళు కావాలి, చదివేవారు కావాలి, వాటిని గైకొనేవారు కావాలి. అదే సంఘం. చప్పట్లు కూడా వేసిన మేము పరిచయం. ఎంతవరకు అనండి, లైఫ్ లాంగ్, లైఫ్ టైం అని చెప్పండి. Not only Sunday, not only Christmas, not only Friday, every day, every time we have to hear the voice of God, hear the word of God. దేవుని మాటలు వినడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలి. దేవుని మాటలు మనం గైకొనడానికి సంసిద్ధంగా. లూకా సువార్త 6వ అధ్యాయము 46వ వచనంలో ఏం రాసిందంటే, ప్రభువా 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 ప్రభువా. చూడండి అమ్మా, ఒకసారి చదవండి. 6:46 తల్లి, ఎవరు కూడా చదవండి. Anyhow you can read, no problem. Pastor గారు ఏమనుకుంటారు నేను భయపడకండి. జస్ట్
చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా, ప్రభువా.
చేయక ఆయన చెప్పిన మాట చేయరట.
నేను ప్రయత్నం చేస్తాను. యేసయ్య స్టార్టింగ్ గాస్పుల్లో ఎలా స్టార్ట్ చేశారు తల్లి? 4th chapter లాస్ట్లో పరలోక రాజ్యము, అక్కడ చదవండి. యేసయ్య గాస్పుల్ ఎక్కడ స్టార్ట్ చేశారు? 3rd chapter, 4th chapter స్టార్టింగ్లో చదవండి. అక్కడే సుధా చేపెట్టింది. యేసు పరలోక రాజ్యం అనకూడదు, యేసు దగ్గర ఆగిపోయినా. ఇప్పుడు చదవండి. యేసు చెప్తున్నారు ఏమని? సదా చదవాలి. Yeah, you must read it.
పరలోకరాజ్యం సమీపించినది కనుక మారు మనసు పొందుడని.
పరలోక రాజ్యం సమీపించింది కనుక యేసు పరలోక రాజ్యం సమీపించింది, మధ్యలో ఆగాల? అక్కడ కామా ఉందా లేదా? యా, అప్పుడు చదవు, ఇప్పుడు చదవు.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము
అప్పటి నుండి యేసు అక్కడితో ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఈ పాయింట్ చదవ. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది.
సమీపించినది కనుక మారు మనసు పొందుడని
ఏం పొందండి? వింటున్నారు అందరూ? ఏం పొందమని చెప్పారు దేవుడు? మారు మనసు పొంది చెప్పొచ్చు.
చెప్పు ప్రకటింప మొదలుపెట్టెను.
ప్రకటింపు మొదలు పెట్టారు, స్టార్ట్ చేశారు. ఈ సువార్త యేసయ్య స్టార్ట్ చేశారు. చప్పట్లు కొట్టేసి భయపరచండి. మేము కాదు బాబు, we are not. యేసుక్రీస్తు ప్రభు. అందుకే యూత్ ఏంటంటే కొంచెం దాన్ని ఏమంటారు, పిల్లలు ఎక్కడ పిల్లలు ఉంటే అక్కడ ఎంకరేజ్మెంట్ ఉంటుందండి నిజంగా. ఆ ఎంకరేజ్మెంట్ మీరు ప్రతి క్షణం కూడా చేస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేసేస్తారు. తెలియకుండానే చదువులో ఫస్ట్ వచ్చేస్తారు, వారు పాస్ అయిపోతారు. ఫెయిల్ అయిపోయిన కూడా పాస్ అయిపోతారు. తక్కువ పాస్ అయితే దేవుడు మంచి లైఫ్ ఇచ్చేస్తారు. రైట్. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 8వ సింపుల్. నేను వినను, నేను చదవను.